బుద్ధుడు తన శిష్యులకు జ్ఞాన మార్గాన్ని బోధిస్తున్నాడు. చూడండి, అంత బాగా తన జ్ఞాన మార్గంతో అందరినీ దుఃఖం నుంచి విముక్తి చేస్తున్నాడు. గొప్ప చారిత్రక పురుషుడు బుద్ధుడు. తన జ్ఞాన మార్గంతో అందరికీ జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఇగో బుద్ధుడు ఆసన స్థితిలో ఉన్నాడు, పడుకున్నాడు.
పడుకున్నాడు, పండుకున్నాడు.
ఈడ కూర్చో, వస్తా.
మళ్ళీ అలా వచ్చింది.
ఇంగో అయిపోయింది. చాలా మంది మొక్కుతున్నారు చూడండి అతను. బోధి వృక్షం సంసార సుఖముల నుండి మనుషులు ఎలా పొందుతారా? బుద్ధుడి జ్ఞాన మార్గం పొందినటువంటి విధానం అది. ఇట్రా, ఇట్రా, ఈడంగా పోదాం రా, అటు అవసరం లేదు చుట్టూ. మళ్ళీ ఫౌంటైన్ కాడికి వచ్చినాక ఇట్లా ఇట్లా పోదాం రా, షార్ట్ కట్. ఎంతో పచ్చని చెట్టు, పసిరికలు. వానాకాలం వస్తే ఇవన్నీ కూడా చెట్లు చిగురించి పూలు పూస్తాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పూలు పూయట్లేదు. వానాకాలం అయితే మనకు మొత్తం పూలు పూసి అవుపిస్తాయి. చాలా గొప్ప ఫీలింగ్ ఇది. ఇగో మనకి ఇది, ఇటు నుంచి మనకు మళ్ళా బుద్ధవనం అవుపిస్తుంది.
సింహల వాదన. సింహల వాదన. సార్, ఏంటి ఇది మొత్తం? రాయా అది? బ్లాక్ రాయా సార్ ఇది? సిమెంట్ తోటి చేసినట్టు సార్. రాయా?
రాయే. సిమెంట్ అయితే.
నల్ల రాయి. ఏం రాయి అసలు? సింహల.
డాడీ, ఇదేంటి? ఏనుగమ్మ ఏనుగు, మా ఊరు వచ్చింది ఏనుగు.
సింహల వాదన, అజంతా, అజంతా కేవ్స్ అమ్మ అవన్నీ. అజంతా చిత్రాలు.
అమ్మ, నాకు ఎక్కి.
ఇక్కడ చూడాలి మీరు, మర్చిపోతారు మళ్ళీ.
డాడీ, అక్కడ దింపు.
ఇంగో.
డాడీ, ఇదేంటిది?
మాటక బట్ట. అది వెదురు చెట్లు అవి.
ఇదేంటిది?
తాతకాడ లేదు. వెరీ గుడ్. చదవాలి. వెరీ గుడ్. ఈడ ఉంది, ఆడ ఉంది. ఈడ.
NALA.
ఆడున్నాయి అది.
నల్ల పాన.